తెలుగు సినిమా హీరోలందరికీ ఒక పరీక్ష పెట్టారంట. అందరూ వచ్చి కూర్చొని పరీక్ష రాస్తుంటే పది నిమిషాలు లేటుగా మహేష్ బాబు వచ్చాడంట. ఇన్విజిలేటర్ గారు అన్నారు, ఏంటి బాబు లేటుగా వచ్చావంటే, ఎప్పుడు వచ్చాము కాదన్నయ్య, పరీక్ష రాసామా లేదా అని పోకిరి స్టైల్లో పంచిచ్చి మరీ తన సీట్లో తను కూర్చున్నాడు. పాపం మహేష్ బాబు లేటుగా వచ్చాడని పక్కనున్న చిరంజీవి గారు ఒక స్లిప్ ఇచ్చి, ఏ మహేష్ ఇది రాసుకోవయ్యా అని ఇచ్చారంట. ఓహో thanks అన్నయ్య thanks అన్నారంట. ఓ తెలుగు భాషలో నాకు నచ్చనిది thanks అని ఠాగూర్లో డైలాగ్ చెప్తూ స్టాలిన్లో డైలాగ్ ఇలా చెప్పాడంట. నువ్వు ఆ స్లిప్ మరో ముగ్గురికి ఇవ్వు, ఆ ముగ్గురికి మరో ముగ్గురికి ఇవ్వమని చెప్పు, అలా పంచుకుంటూ పోతే ఈ రూమ్ అందరం కలిపి స్లిప్పులు చూసి రాసుకున్న వాళ్ళం అవుతాం అని చెప్పి స్లిప్ ఇచ్చారంట. ఓకే అన్నయ్య అన్నాడు మహేష్ బాబు. చిరంజీవి గారి ఆశయాన్ని నెరవేరుద్దామని మహేష్ బాబు తన స్లిప్ని పక్కనున్న రామ్ చరణ్కి అందించాడంట. అప్పుడు రామ్ చరణ్, ఏ ఒక్కొక్క స్లిప్ కాదు మహేష్, వంద స్లిప్పులు ఒకేసారి పంపించు అని మగధీర స్టైల్లో రెచ్చిపోయాడంట. రామ్ చరణ్ డైలాగ్కి మహేష్ బాబు అబ్బో అనుకుని తన రెండో స్లిప్ని సాయి కుమార్కి ఇచ్చాడంట. హే కనిపించిన మూడు కనిపించిన మూడు సింహాలు question paper answer paper O M R sheet అయితే ఆ కనిపించిన నాలుగో పేపరేరా స్లిప్ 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 అనుకుని పోలీస్ స్టోరీ డైలాగ్ కొట్టి మరీ ఆనందంతో కూర్చోండంట. స్టాలిన్ టైప్ లో అందరూ మూడు మూడు ముగ్గురికి ముగ్గురికి స్లిప్పులు పంచుకుంటూ పోతాడికి బాలకృష్ణ దగ్గరకు వస్తాడికి మొత్తం కుప్పల స్లిప్పులు అయిపోయాయంట. అప్పుడు బాలకృష్ణ కన్ఫ్యూజ్ వచ్చి, రే నేను కాపీ కొట్టడం మొదలు పెట్టానంటే ఏ ప్రశ్నకి ఏ జవాబు రాస్తానో కనుక్కోవడానికి మీకు వారం పట్టుద్రా, అందుకు ఏ ప్రశ్నకి ఏ స్లిప్పో కరెక్ట్ గా తెలుసుకొని ఇవ్వండి అని చిరాకు పడ్డాడంట. బాలకృష్ణ లెజెండ్ డైలాగ్ పూర్తి కాకముందే ప్రభాస్ వచ్చి, రే వాడు పోతే వీడు, వీడిపోతే నేను, నేను పోతే అమ్మ మొగుడని ఎవడైనా స్లిప్ కోసం ఎగబడితే దెబ్బకు తలకాయ బెంచ్లకు బలవుతాయి అని అన్ని స్లిప్పుల్ని మూట కట్టుకుని పోయి తన ముందు పెట్టుకుని రాసుకోవడం మొదలు పెట్టాడు. ప్రభాస్ ఛత్రపతి డైలాగ్ కి జూనియర్ ఎన్టీఆర్కి మహా చిరాకొచ్చి, ఏ సాఫ్ట్ గా ఉన్నాడు లవర్ బాయ్ లా ఉన్నాడు అనుకుంటున్నావేమో, లోపల ఒరిజినల్ అలాగే ఉంది, స్లిప్ వదలలేదు రచ్చ రచ్చే అని లాక్కోబోయాడు. ప్రభాస్ జూనియర్ ఎన్టీఆర్ రభస పూర్తవక ముందే స్క్వాడ్ వచ్చి అందరి పేపర్ లాక్కుని బయటికి గెంటేశాడు. ఎవరు కంప్లైంట్ ఇచ్చాడా అని వెయిట్ చేస్తుంటే ఈ లోపుగా రవితేజ వచ్చి, ఏమి థ్రిల్ లేకుండా కాపీ కొడితే ఏముందని బొంద, కిక్ కోసం నేనే కంప్లైంట్ ఇచ్చా అని.